హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు చిన్న టిప్ చెప్తాను చూడండి. ఈ బ్లేడు, మిక్సీ జార్ బ్లేడ్లు ఉంటాయి కదా, మనకి పదును అనేది పోతూ ఉంటుంది. దాంటప్పుడు ఇలా గరకుప్పు వేసి దాన్ని తిప్పుతూ కొంచెం తిప్పుతూ ఇలా పదును పోకుండా చక్కగా నీట్గా షార్ప్గా ఉంటాయి ఇవి. దీనివల్ల ఎక్కువ రోజులు వస్తుంది మనకి బ్లేడ్ అనేది. లేదా తొందరగా షార్ప్ పదును పోయే అవకాశం ఉంటుంది. అప్పుడు ఇంకో కొత్త బ్లేడ్ వేసుకోవాలి. సాధ్యమైనంత వరకు ఇలా గరకుప్పేసి కొంచెం తిప్పుతూ ఉండండి, ఇవి తొందరగా ఇదవ్వవు, పాడవ్వవు. Okay friends, bye.